సర్వేభ్యః నమస్కారః. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. ఈరోజు మనం తెలుసుకునే అంశంలోకి ప్రవేశించే ముందు ఒక చిన్న కథ. జగద్గురు అయినటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి చరిత్రలోని అంతిమ ఘట్టం గురించి మనం తెలుసుకుందాం. స్వాముల వారు సమాధి స్థితిలోకి ప్రవేశించే ముందు తన శిష్యుడైన సిద్ధయ్యకు బనగానపల్లెకు వెళ్ళి పూలు తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. నిజానికి పూలు అన్ని చోట్ల దొరుకును. ఎందుకు సిద్ధయ్యని బనగానపల్లెకు వెళ్ళి పూలు తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడంటే, సిద్ధయ్య గురుభక్తి ఎటువంటిదో స్వామికి తెలుసు. ఒకవేళ స్వామి సజీవ సమాధిలోకి అనగా సమాధి స్థితిలోకి ప్రవేశిస్తున్నాడని తెలిస్తే తాను కూడా శరీర త్యాగానికి సిద్ధపడతాడని, లేదా స్వామి సమాధి స్థితిలోకి సమాధి స్థితి నుండి అడ్డుకుంటాడని సిద్ధయ్య స్వామికి తెలుసు. అందుకే సిద్ధయ్యను ఇలా ఆజ్ఞాపిస్తాడు. మరుసటి రోజున స్వామి స్వామికి చెప్పి సిద్ధయ్య బనగానపల్లెకు పూలు తీసుకురావడానికి బయలుదేరుతాడు. అదే సమయంలో స్వామి సమాధి స్థితిలోకి ప్రవేశిస్తారు. బనగానపల్లె నుంచి పూలు తీసుకొచ్చిన సిద్ధయ్య తన గురువు సమాధి స్థితిలో ఉండడం చూసి తాను కూడా శరీర త్యాగానికి సిద్ధమవుతాడు. ఆ క్షణంలో స్వామి సమాధి స్థితి నుంచి బయటికి వచ్చి సిద్ధయ్యకు తన దగ్గర ఉన్న యోగదండం, పావుకోళ్ళు, అంగుళికాన్ని ప్రసాదించి పంపిస్తాడు. ఇక్కడ అందుకే సిద్ధయ్య లాంటి శిష్యుడు, వీరబ్రహ్మేంద్ర స్వామి లాంటి గురువు లేడు అని నానుడి. ఇక్కడ రేపటి రోజున స్వామి ప్రసాదించినటువంటి యోగదండం, పావుకోళ్ళు, అంగుళికం ఇవన్నీ భక్తుల సందర్శనార్థం ఉంచుతారు. రేపు భక్తుల కోసం సంవత్సరంలో ఒక రోజున ఈ మూడు చూడడానికి అవకాశం కలుపుతున్నారు. కాబట్టి రేపు భక్తులందరూ వీటి దర్శనం చేసుకొని స్వామివారి కరుణా కటాక్షములకు పాత్రులు కాగలరని కోరుకుంటూ స్వస్తి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.